పక్షవాతం నాడీ వ్యవస్థకు సంబంధించిన వ్యాధి. శరీరంలోని వివిధ అవయవాలు ప్రయత్నపూర్వక చలనాలను కోల్పోయే రుగ్మతను పక్షవాతం అంటారు. పక్షవాతం సాధారణంగా రెండు రకాలుగా ఉంటుందని న్యూరో ఫిజిషియన్ డాక్టర్ రమేష్ వెల్లడించారు. శరీరం లోపల రక్తనాళం తెగిపోవడం ద్వారా అందులో రక్తస్రావం ఏర్పడుతుంది. ఇదొక రకమైన పక్షవాతం. ఇంకోటి రక్తనాళం మూసుకుపోవడం ద్వారా వస్తుంది. ఈ రెండు ప్రధానంగా ఏర్పడే పక్షవాతాలు. రక్తనాళం తెగి కొంత రక్తస్రావం జరిగినప్పుడు దాన్ని మామూలు చికిత్స ద్వారా నివారించవచ్చు. కానీ అధిక మొత్తంలో రక్తస్రావం జరిగితే రోగి వెంటిలేటర్ వరకు వెళ్లాల్సి వస్తుందన్నారు.
యాజ్ ఎ పక్షవాతం అనేది ఆ, ఒక రకమైన అదొక పెరాలసిస్. ఒక సైడ్ చెయ్యి కాలు పడిపోవడం అనేది అందరికి తెలిసిందే. ఇందులో పక్షవాతంలో మనకు చెయ్యి కాలు పడిపోయే పెరాలసిస్ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఒక్కొక్కసారి ఓన్లీ తిమ్మిళ్ళ కూడా ఒక సైడ్ ఒక తిమ్మిళ్ళతోనే పేషెంట్కు ప్రజెంట్ అవుతుంటాడు. అది కూడా ఒక పక్షవాతంలో ఒక టైపు. తర్వాత ఓన్లీ తిప్పడం కూడా ఒక పక్షవాతం ఉంటుంది. ఓన్లీ కన్నుచూపు డిస్టర్బెన్స్ కూడా ఒక పక్షవాతంలో ఒకటి ఉంటుంది. చాలా టైప్స్ పక్షవాతాలు ఉంటాయి. చాలా మంది చెయ్యి కాలు పడిపోతున్న పక్షవాతం అనేది డాక్టర్ దగ్గరకు వస్తుంటారు, మిగతాది నెగ్లెక్ట్ చేస్తుంటారు. సో అందులో కూడా మనకు కొంచెం అవగాహన ఉండాల్సి వస్తుంది. పక్షవాతం బేసికల్గా చెప్పాలంటే టూ టైప్స్. ఒకటి ఆ, రక్తము బ్లీడ్ కావడము. రక్తనాళం బ్లీడ్ అయితే లోపల ఒక ఒక ఏరియాలో బ్లీడ్ ఒక డ్యామేజ్ అవుతుంది, అది బ్లీడ్. ఇంకొకటి ఏంటంటే రక్తనాళం క్లాట్ కావడం. క్లాట్ అయితే ఒక ఏరియా డ్యామేజ్ అవుతుంది. ఈ రెండు major types of paralysis. Bleed అనేది ఏంటంటే అందులో మనకు రక్తనాళము బ్లీడ్ కట్ అక్కడ కట్ కావడం వల్ల ఒక దగ్గర బ్లీడ్ అవుతుంది. దానికి ఆ, చాలా టైప్స్ ఉంటాయి. అందులో చిన్న బ్లీడ్ అవుతున్నప్పుడు యూజువల్గా పేషెంట్ రికవర్ అవుతుంటాడు. పెద్ద బ్లీడ్ అవుతున్నప్పుడు మాత్రం దానికి సర్జరీ కూడా చేయాల్సి వస్తుంటుంది. కొన్నిసార్లు వెంటిలేటర్ దాకా పోవాల్సి వస్తుంటుంది. ఆ, అది బ్లీ బ్లీడ్ అన్నట్టు. ఇందులో మూడు గంటల లోపు ఇచ్చే ఇంజెక్షన్ ఈ బ్లీడ్ టైప్ ఆఫ్ పక్షవాతంలో యూజ్ కాదు, ఇవ్వ ఇవ్వ ఇవ్వకూడదు. The second type పక్షవాతం అనేది అందరూ యూజువల్గా ఎక్కువ చాలా మందిలో చూసేది అంటే రక్తనాళం బ్లాక్ కావడం అన్నట్టు. ఆ పక్షవాతములో లక్షణాలు మనకు ఎక్కడ క్లాట్ అవుతే దాన్ని బట్టి లక్షణాలు వస్తుంది. ఒక సైడ్ పెరాలసిస్ కంప్లీట్గా వీక్నెస్ రావడం కావచ్చు, తిమ్మిలు రావడం కావచ్చు, I disturbance double double కనబ కనబడంగా ఉండొచ్చు, తల తిప్పి నడుచు నడుచుకుంటూ పోతే కొంచెం గిడ్డినెస్ ఉండొచ్చు, వామిటింగ్స్, గిడ్డినెస్ ఇవన్నీ కూడా ప్రెజెంటేషన్ ఉండొచ్చు ఈ ఈ పెరాలసిస్లో.
బీపీ, షుగర్, స్మోకింగ్, మద్యం సేవించడం వీటి ద్వారా పక్షవాతం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఈ వ్యాధి బారిన పడకుండా ఉండాలంటే జీవనశైలిలో మార్పులు చేసుకోవాలి. ప్రతిరోజు వ్యాయామం తప్పనిసరి. ఒత్తిడిని తగ్గించుకోవాలి. జంక్ ఫుడ్స్కు దూరంగా ఉండాలి. రాత్రి ఆలస్యంగా ఆహారాన్ని తీసుకోవద్దు. ఇలాంటివి పాటిస్తే పక్షవాతం బారిన పడకుండా ఉండవచ్చని చెప్పారు.
రక్తం క్లాట్ అవడ అవడము పెద్దగా క్లాట్ అయితే ఆ ఏరియా డ్యామేజ్ అయ్యి పేషెంట్ చెయ్యి కాలు పడిపోతే మన దగ్గరకు వస్తారు డాక్టర్ గారికి. కానీ ఒక కొద్దిగా ఒక వన్ అవర్ ఒక థర్టీ మినిట్స్ కొంచెం వీక్నెస్ వచ్చి తర్వాత రికవర్ అవ్వడం కూడా జరుగుతుంటుంది పెరాలసిస్లో. దాన్ని ట్రాన్సియంట్ అంటే టెంపరీ పెరాలసిస్ అంటే టీఐఏ, ట్రాన్సియంట్ ఇస్కిమిక్ అటాక్ అంటాం. అందులో సేమ్ వీక్నెస్ రావచ్చు, తిమ్మిలు రావచ్చు, జస్ట్ మాట వంకర పోవడం ఉండొచ్చు. అది విత్ ఇన్ వన్ అవర్లో టూ అవర్స్లో కూడా నార్మల్ అవుతుంటుంది. ఇది పేషెంట్ నార్మల్ అవుతుంది కదా, ఇంకేం నాకేం ప్రాబ్లం లేదని ఇంటి దగ్గరనే ఉంటుంటారు. సో దానికి యాక్చువల్గా చాలా ఇన్వెస్టిగేట్ చేసుకోవాలి. కంపల్సరీ ట్రీట్మెంట్ తీసుకుంటేనే ఫ్యూచర్లో వచ్చే పెరాలసిస్ అనేది తగ్గిపోతుంటుంది. జస్ట్ ఒక్కొక్కసారి ఓన్లీ కంటి చూపు కూడా మందగిస్తుంది ట్రాన్సియంట్గా, టెంపరీగా ఒక వన్ అవర్ వీక్నెస్ వచ్చేసి కంటి చూపు నా డిఫికల్టీ అయిపోయి తర్వాత నార్మల్ అయిపోతుంటారు. నడకల్లో కూడా తేడా రావడం ఇవన్నీ సడన్గా సడన్గా వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ పెరాలసిస్ సిమ్టమ్స్ సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది. ఇందులో మనకు ఈ మధ్య వచ్చిన లేటెస్ట్ ట్రెండ్స్ అనేది పెరాలసిస్లో త్రీ అవర్స్ లోపల ఇంజెక్షన్ అనేది చాలా మందికి ఇప్పుడు అవగాహన వచ్చేసింది. అవైలబిలిటీ కూడా డ్రగ్ విరివిగా ఉంటుంది. ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా కొన్నిసార్లు అవైలబిలిటీ ఉంటుంది. అందులో ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు అనేది కూడా చాలా వరకు సంశయాలు ఉంటాయి. రక్తం బ్లీడ్ ఫస్ట్ చెప్పిన పెరాలసిస్ బ్లీడ్లో మాత్రం ఆ ఇంజెక్షన్ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు. సెకండ్ టైం క్లాట్ అంటే రక్తనాళం మూసుకుపోయినప్పుడు, తెగిపోయినప్పుడు కాదు, మూసుకుపోయినప్పుడు వచ్చే దాంట్లో ఆ three hours four hours injection ఇవ్వచ్చు మనకు. పక్షవాతంకు మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి చెప్పుకోవాలనుకుంటే ఫస్ట్ నుంచి మన అందరికి బీపీ, షుగరు, స్మోకింగ్, ఆల్కహాల్ ఇవి ప్రైమరీ మేజర్ ఫ్యాక్టర్స్. సో ఇవన్నీ మనకు బిజినెస్లో మనకు కానీ వ్యాపారంలో కానీ టెన్షన్స్ ఇవన్నీ ఉన్నప్పుడు కానీ స్ట్రెస్ పెరిగిపోతుంటుంది. ఈ మధ్య చూస్తున్నాం చాలా మంది యంగ్స్టర్స్ మంచిగా ఫిజికల్ ఫిట్ ఉన్న వాళ్ళు కూడా హార్ట్ అటాక్లతో చనిపోవడాలు, పక్షవాత ముక్కు బారిన పడడం చూస్తున్నాము. వాళ్ళందరికీ బక్కగానే ఉంటారు, కొలెస్ట్రాల్ ఏమి ఉండదు, బీపీ షుగర్ ఏమి ఉండదు, కానీ వాళ్ళకి అటాక్స్ వస్తుండేది. ఎందుకంటే మోస్ట్లీ వాళ్ళకు ఈ స్ట్రెస్ అనేది రీజన్ ఉండొచ్చు. సో స్ట్రెస్ అనేది మనము అడ్రస్ చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిగతా ఫ్యాక్టర్స్కు మనం నెక్స్ట్ చూసుకోవాలి. తర్వాత వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలి, స్పైసీ ఫుడ్స్ ఎక్కువ తీసుకోపోవద్దు, లేట్ నైట్ ఫుడ్ ఎక్కువ ఉండకూడదు, కంపల్సరీ డైలీ ఒక థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ వ్యాయామం చేసుకోవడము, ఇవన్నీ కంపల్సరీ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటారు. ఇవన్నీ చేస్తే మనకు పక్షవాతం వచ్చే ఛాన్సెస్ చాలా వరకు తక్కువగా ఉంటాయి.